హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడున్నటువంటి ఈ ఎన్నికల నేపథ్యంలో ప్రతి ఒక్క ఓటర్ చాలా తెలివిగా వ్యవహరించాలి. అర్థమవుతుందా? ఫర్ ఎగ్జాంపుల్, మనం ఇప్పుడు ఏదైనా ఊరు వెళ్తున్నాం అనుకోండి, మన ఇంటి తాళాలు ఎవరికి ఇచ్చి వెళ్ళాలనుకుంటాం? బాధ్యతగా ఉండే వాళ్ళ చేతికా, బాధ్యత రహితంగా అంటే ఒక దొంగ చేతికా? బాధ్యతగా ఉండే వాళ్ళ చేతికి ఇవ్వాలనుకుంటాం కదా, అవునా కదా? ఒకవేళ దొంగ చేతిలో పెడితే తాళాలు పరిస్థితి ఏంటి? మనం ఊరిలో వచ్చేసరికి మనకు సంబంధించినటువంటి విలువైన సామాన్లు, డబ్బులు, నగలు ఉంటాయా? దొంగిలించబడతాయి. ఓకేనా? ఇప్పుడు మనం మన అక్కనో, చెల్లెనో, అన్ననో, తమ్ముడనో, బావనో, భర్ బామర్దనో, బాబాయ్యనో, మామయ్యనో, పక్కింటోడనో, నా గ్రామస్తుడనో, ఇటువంటి మైండ్ సెట్తో, ఇటువంటి ఆలోచనతో నువ్వు ఓటు వేసి గెలిపించావనుకో, పరిస్థితి ఏంటి? ప్రభుత్వం నుండి వచ్చే నిధులు ఏవైతే ఉంటాయో అభివృద్ధి కోసం, గ్రామాభివృద్ధి కోసం, మండల అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రభుత్వం నుండి వచ్చే నిధులు ఏవైతే ఉంటాయో ఆ నిధులు దొంగిలించబడతాయి, దుర్వినియోగం చేయబడతాయి. అర్థమవుతుందా? కాబట్టి ప్రతి ఒక్క ఓటర్ చాలా తెలివిగా వ్యవహరించాలి. ఓకేనా? ప్రాంతీయతత్వం, నా వాడు, నా చుట్టం, ఇటువంటి ఆలోచనతో నిర్ణయాలు తీసుకోవద్దు. ఈరోజు నువ్వు తీసుకునేటటువంటి నిర్ణయం మీదనే మన దేశ అభివృద్ధి ఆధారపడి ఉంది, మన దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంది. కాబట్టి ప్రతి ఒక్క ఓటర్ చాలా తెలివిగా వ్యవహరించండి, దేశ అభివృద్ధికి పాటుపడండి. జై హింద్. Thank you.